హలో గైస్, ఇవాళ ఎట్లాగైనా blinkitలో పదిహేను వందలు కొట్టాలని చెప్పేసి టార్గెట్ అయితే పెట్టుకున్నాను. అందుకని చెప్పేసి నేనైతే సిక్స్ థర్టీకి అయితే లేసాను. సిక్స్ థర్టీకి లేచి బ్రష్ చేసి నేనైతే కొద్దిగా మొహం ఫేస్ వాష్ చేసుకొని నేనైతే బయలుదేరిపోయాను. blinkitలో డెలివరీ బాయ్ అయితే ఇవాళ ఎట్లాగైనా పదిహేను వందలు టార్గెట్ అయితే ఫినిష్ చేసుకొని అయితే ఇంటికి అయితే వద్దామని చెప్పేసి నేనైతే బయలుదేరిపోయాను. ఇవాళ ఎట్లాగైనా సండే కదా, ఆర్డర్ ఫ్లోటింగ్ అయితే బాగుంటుందని చెప్పేసి నేనైతే త్వర త్వరగా అయితే blinkit స్టోర్కి అయితే వెళ్ళాను. ఎమ్మంటే స్టోర్ కాడికి వచ్చి గిగ్స్ బుక్ చేసి స్కాన్ చేయగానే ఆర్డర్ అయితే పడ్డది. తాడేపల్లి నుంచి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో పీజీ బాయ్స్ హాస్టల్లో అయితే పడ్డది ఆర్డర్ వచ్చేసి. ఎమ్మటనే ఆర్డర్ తీసుకొని నేనైతే బయలుదేరిపోయాను. ఆర్డర్ ఇచ్చేసి మళ్ళీ వెంటనే స్టోర్ కాడికి వచ్చి స్కాన్ చేయగానే మళ్ళీ ఆర్డర్లు అయితే ఫ్లోటింగ్ అయితే బాగుండి ఎమ్మటెమ్మటే ఆర్డర్లు అయితే పడుతున్నాయి స్కాన్ చేయగానే. అయితే ఇవాళ నేను అనుకున్న టార్గెట్ని మించి అయితే కొట్టాను. ఇవాళ నేను కొట్టిన ఎర్నింగ్స్ వచ్చేసి పదిహేడు వందల ఎర్నింగ్స్ అయితే చేశాను. అసలు నేను పెట్టుకున్న టార్గెట్ వచ్చేసి పదిహేను వందలు అయితే ఎర్నింగ్స్ అయితే అవుతాయి అనుకున్నా. దానికి మించి నేను రెండు వందలు ఎక్స్ట్రానే కొట్టాను. దాంట్లో నాలుగు వందలు పెట్రోల్ పోతే నాకు పదమూడు వందలు అయితే ఈరోజు మిగిలిన ఆర్డర్లు వచ్చేసి ముప్పై తొమ్మిది ఆర్డర్లు అయితే వేసాను.